Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు భస్మ బుధవారపు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే ఉపవాసము చేయనప్పుడు ఏమి చేయాలో ఈ వాక్యము ద్వారా మనము తెలుసుకునే వారముగా ఉన్నాము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి అని దేవుని వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. అంటే ఇంతకు ముందు ఉపవాసము చేయలేదా అంటే ఉపవాసములు చేశారు, కానీ ఆచారబద్ధముగా వేషధారణగా ఏదో చెయ్యాలి కనుక అనే విధముగా చేసేవారు. కానీ ఇప్పుడు ఎలా చేయాలి అంటే కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని మీ హృదయములను పగలగొట్టుకోండి. ఎందుకు హృదయాన్ని పగలగొట్టుకోవాలంటే, ఎందుకు హృదయాన్ని చింపుకోవాలి అనగా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, కురువిందము వలె కఠినమైనది, అది రాతి గుండె గనుక దానిని మీరు పగలగొట్టుకోవాలి, చింపుకోవాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మొద్దుబారిన కఠినమైన హృదయమును పగలగొట్టుకొనకపోతే, వాక్యముని హృదయంలోనికి వెళ్ళనీయకపోతే ఉగ్రత పాలు కావలసిందని దేవుడి వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యం అనే సుత్తి ద్వారా, వాక్యం అనే రెండంచులు గల ఖడ్గము ద్వారా మనము హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను పగలగొట్టి హృదయాంతరంగములో వాక్యమును మనము భద్రపరుచుకోవాలి. ఎప్పుడైతే హృదయమును తెరిచినప్పుడు వాక్యముని హృదయంలోనికి చేరగలదు, ప్రభువుని హృదయంలోనికి ప్రవేశిస్తాడు. హృదయం అనే తలుపులు తెరిచినప్పుడే వాక్యము నీలోనికి, ప్రభువు నీలోనికి చేరగలడు గనక ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా దేవుని వైపు తిరిగినప్పుడు, ఎక్కనైనా ప్రభువు కోరినట్టుగా నీ హృదయమును చింపుకునేటప్పుడు, పగలగొట్టుకున్నప్పుడు, పశ్చాత్తాపపడి ప్రభువును వేడుకొనుటకు సంసిద్ధమైనప్పుడు దేవుడు మీ హృదయంలోనికి ప్రవేశిస్తాడు. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యము చేయడు గనుక విరిగి నలిగిన హృదయముతో మీరు ఆయన సన్నిధిలో ఉండడానికి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. అయా, ఇప్పుడైనను ఉపవాసముండి అయా కన్నీరు విడుచుచు మనఃపూర్వకముగా నీ యొద్దకు రమ్మని వాక్యము ద్వారా మాకు ఆహ్వానిస్తా ఉన్నావు తండ్రి. అయా, నీ ఆహ్వానాన్ని అందుకుని ప్రభువ, అయా కన్నీటితో ప్రభువ హృదయపూర్వకముగా పశ్చాత్తాప హృదయంతో విరిగి నలిగిన హృదయంతో నీ యొద్దకు రావడానికి అట్టి కృపను మాకు అనుగ్రహించండి. ఈ 40 దినములో ఉపవాసం ఉండే బిడ్డలకు ప్రభువ అయా శారీరక బలాన్ని, ఆత్మీయ బలాన్ని మీరు అనుగ్రహించండి. విశ్వాసంలో దినదినము ప్రభువ వృద్ధి పొందడానికి నీ సహాయం అనుగ్రహించండి. అదేవిధంగా ఈ దినాన్ని ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని నీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. సమయోచితమైన జ్ఞానంతో బిడ్డలను తృప్తిపరచండి.
ఆశీర్వదించండి. జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి. ప్రయాణాల్లో నీ కృప చూపించి ఆశీర్వాదకారకులుగా బిడ్డలు ఉండడానికి సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.